Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనము లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీల గురించి, అదే లెవెల్ని సస్టైన్ చేసి మార్కెట్ ఈ రోజు ఫ్రైడే నాడు కొద్దిగా కిందికి వచ్చి మనం లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే అనుకున్నామో మార్కెట్ పై ఇప్పుడు చాలా పెరిగింది, అటు నుంచి కొద్ది కిందికి రావచ్చు అని అనుకున్నామో అదే విధంగా కిందికి వచ్చి మళ్ళీ మార్కెట్ జంప్ అయిపోయింది. అంటే నెక్స్ట్ వీక్లో ఇప్పుడు ఏమవుతుందో అది కూడా ఇప్పుడు మనము అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. దాంతోపాటు లాస్ట్ వీడియోలో మనము ఈ రెండు స్టాక్ల గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాము, ఆ స్టాక్ల గురించి కూడా రివ్యూ తీసుకుందాము. అయితే ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరియు బెల్ ఐకన్ని కూడా నొక్కండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేస్తున్నాను. నిఫ్టీ చార్ట్ ఓపెన్ అయ్యింది. అయితే చూడండి ఫ్రెండ్స్, మనము లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఈ లెవెల్స్ హరిజెంటల్ లైన్ అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ వీడియోలో మనం ఏ విధంగా అయితే ఇక్కడ ఈ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఏదైతే ఉంటుందో దీనికి క్లోజ్ చేసేస్తే మార్కెట్ అటు నుంచి పైకి వెళ్తుందని మనము అనాలిసిస్ చేసుకున్నాము. అదేవిధంగా ఇది సైకాలజీ లెవెల్ అనేది 24,000 ఇది రిజిస్టర్ సపోర్ట్గా పనిచేస్తుందని మనము అనుకున్నాం ఫ్రెండ్స్. అయితే దాని తర్వాత ఒకవేళ 24,000ని బ్రేక్ చేస్తే 23,250 ఈ లెవెల్ వరకు రావచ్చు. దీనికి బ్రేక్ చేసేస్తే అది నెక్స్ట్ లెవెల్ అని మనము అనుకున్నాము. అయితే యాజ్ it ఈస్గా మార్కెట్ సేమ్ టు సేమ్ అలాగే వర్క్ చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ రేంజ్లో మాత్రము ఈరోజు మార్నింగ్ ఇది డైలీ క్యాండిల్స్ ఉంది ఫ్రెండ్స్. ఇది నిఫ్టీది. ఇక్కడ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఇటు నుంచి షాడో కొట్టి మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్గా నెక్స్ట్ లెవెల్ అనేది ఇప్పుడు నిఫ్టీది మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్లో అంటే 25,000 నుంచి 25ని బ్రేక్ చేసేస్తే అటు నుంచి నెక్స్ట్ టార్గెట్ అనేది మనకు కంప్లీట్గా 25,500 ఇది మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే నిఫ్టీలో ఈ విధంగా ఉంది. అయితే ఇప్పుడు ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు రెసిస్టెన్స్ అవుతుంది ఫ్రెండ్స్. అదే విధంగా అంటే మనము లాస్ట్ వీడియోలో ఏదైతే అనుకున్నామో సైకాలజీ లెవెల్ 24,000 అని, అదే ఇప్పుడు ప్రస్తుతానికి సైకాలజీ లెవెల్ అదే ఉంటుంది ఫ్రెండ్స్. 24,000 24,000 ఇప్పుడు బ్రేక్ చేసేస్తే అప్పుడు మాత్రము ఈ నెక్స్ట్ అంటే లైఫ్ టైంలో ఏదైతే ఉండేనో మనది మార్కెట్ క్రాష్ అయినప్పుడు పైనుంచి ఇక్కడ ఈ రేంజ్లో అంటే ఈ రేంజ్ వరకు రావచ్చు. ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఒకవేళ దీనికి బ్రేక్ చేసేస్తే కూడా ఇటు నుంచి మళ్ళీ మార్కెట్ కిందికి వెళుతుందని మనము అనుకుంటున్నాము. కానీ యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకు ఆ లెవెల్స్ అనేది చాలా దూరం ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్న లెవెల్స్ ఏదైతే ఇప్పుడు క్లోజింగ్ మనకు లభించిందో 24,770 అనుకుందాము రౌండ్ ఫిగర్గా. అయితే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ అనేది కూడా ఇవి రెండు మనకు ఇప్పుడు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు మనము లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఒకసారి మనము రివ్యూ తీసుకుందాము.
అయితే లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఇప్పుడు ప్రస్తుతానికి రివ్యూ తీసుకుందాం ఫ్రెండ్స్. అయితే అందులో మొదటి స్టాక్ అనేది మనం అనాలిసిస్ చేసింది AGI green pack limited. ఈ స్టాక్ని మనము లాస్ట్ వీడియోలో అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి స్టాక్ స్టేటస్ ఏంటిదో, లెవెల్స్ ఏంటిదో ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇక్కడ డైలీ క్యాండిల్స్ ఉంది ఫ్రెండ్స్. డైలీ క్యాండిల్ కాకుండా మనం ఇక్కడ వీక్లీ క్యాండిల్ తీసుకుందాము. ఆల్మోస్ట్గా మనము ఈ వీక్లీ క్యాండిల్లో ఎక్కువగా అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే గ్రీన్ ప్యాక్ లిమిటెడ్ ఈ స్టాక్ చూడండి ఫ్రెండ్స్, మనకు సూపర్గా ఇక్కడ ఈ లెవెల్ని అంటే ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీక్లో, ఎందుకంటే లాస్ట్ వీడియోలో మనం అనుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ ఆల్మోస్ట్గా చాలా పెద్ద క్యాండల్ అయ్యింది కాబట్టి కొద్దిగా ఇక్కడ ప్రాఫిట్ బుక్ అవుతుంది అని మనం అనుకున్నాము. అయితే ఈ లెవెల్లో వస్తుంది అంటే ఆల్మోస్ట్గా లెవెల్ 100 వరకు ఈ స్టాక్ వస్తుందని మనం కూడా లాస్ట్ వీడియోలో అనుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు క్లోజింగ్ ప్రైస్ అంటే ఈ వీక్లో ఇచ్చిన క్లోజింగ్ ప్రైస్ ఎంత అంటే ఆల్మోస్ట్గా 1170 రౌండ్ ఫిగర్గా అనుకుందాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ప్రైస్ అనేది ఉంది 1169.65. అయితే ఈ లెవెల్లో ఇప్పుడు ప్రస్తుతానికి క్లోజింగ్ ప్రైస్ ఇది ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ ఈ రేంజ్ వరకు అంటే చూడండి, ఇటు నుంచి ఈ రేంజ్ వరకు వచ్చినా కూడా మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. అంటే 1000లో వచ్చినా కూడా మనము కొనుగోలు చేసుకోవచ్చు. 1200 నుంచి ఆల్మోస్ట్గా బయింగ్ ప్రైస్ అనేది ఉంది AGI green pack లిమిటెడ్లో 1000 వరకు మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే టార్గెట్ అనేది కూడా మనము ఆ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లో మీకు మళ్ళీ నేను డీటెయిల్గా చెప్పాలంటే వీడియో కొద్దిగా పెద్దగా అవుతుంది. కావాలంటే మీరు ఆ స్టాక్ని అనాలిసిస్ మనం ఏ విధంగా చేసుకున్నామో లాస్ట్ వీడియోలో ఒకసారి మీరు అనాలిసిస్ చూసుకోండి. అయితే ఇంకో స్టాక్ ఫ్రెండ్స్ మనకు ఉంది ఇప్పుడు, ఆ స్టాక్ పేరు Bajaj housing finance. Bajaj housing finance చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లీలో కాకుండా ఎందుకంటే డాటా తక్కువ ఉన్నందుకు ఈ స్టాక్లో మనము డైలీ క్యాండల్లో అనాలిసిస్ చేసుకుందాము. డైలీ క్యాండల్లో మనకు కొద్దిగా క్లియర్గా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ అనేది ఇక్కడ ఈ ట్రెండింగ్ లైన్ని బ్రేక్ డౌన్ ఇచ్చి ఇక్కడ బ్రేక్అవుట్ మనకు లభించింది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి అటు నుంచి కొద్దిగా ఇప్పుడు కరెక్షన్లో అవుతుంది. అంటే మీరు టెక్నికల్ పరంగా చూసుకోవాలంటే ఫ్రెండ్స్ ఈ స్టాక్ని మనము ఈ రేంజ్లో స్టాప్ లాస్ పెట్టుకోవాలి. అంటే ఆల్మోస్ట్గా ఇక్కడ లో ఏదైతే ఉందో లో చూపిస్తాను మీకు, ఈ రేంజ్లో అంటే ఆల్మోస్ట్గా 125 125 క్లోజింగ్ బేసిస్ పరంగా మనకు ఇక్కడ బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్లో స్టాప్ లాస్ అనేది ఉంది. ఈ 125ని బిలో క్లోజింగ్ ఇచ్చేసిందంటే మనం ఎగ్జిట్ అయిపోవాలి. కానీ టార్గెట్ మాత్రం చాలా పెద్దగా ఉంది. కానీ లాంగ్ టర్మ్లో అయితే మీరు ఈ స్టాక్లో క్వాంటిటీ యాడ్ చేసుకుంటా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ని మనము లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఇది నో ప్రాబ్లం. అది మీరు ఏ విధంగా చేసుకోవాలో అది మీరు చూసుకోండి ఫ్రెండ్స్. కానీ నేను టెక్నికల్ పరంగా చెప్తున్నాను, కానీ ఫండమెంటల్ పరంగా అయితే మనము క్వాంటిటీ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్లీ ఈ స్టాక్ని నేను కూడా బై చేసుకున్నాను ఫ్రెండ్స్, కానీ నేను లాంగ్ టర్మ్లో తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇది షార్ట్ టర్మ్లో కాదు. కింది ఏ విధంగా అయితే డౌన్ వస్తూ ఉంటుందో ఆ విధంగా నేను క్వాంటిటీ యాడ్ చేసుకుంటూ వెళ్తాను దీంట్లో. అయితే బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో స్టాక్ అంటే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఇన్ఫోసిస్. ఇన్ఫోసిస్ ఇది ఈ స్టాక్ చూడండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన స్టాకే ఆల్మోస్ట్గా. ఈ స్టాక్ మంచి లీడర్ కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీలో, IT కంపెనీలో చాలా లీడర్ కంపెనీ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ని మనం ఎందుకు తీసుకున్నామో ఒకసారి చూద్దాము. ఈ స్టాక్ గురించి మనము చాలా వీడియోలు కూడా మనము ఆల్రెడీ రికార్డ్ చేసి అప్లోడ్ చేసేసినాను ఫ్రెండ్స్, మీరు చూడవచ్చు. కానీ ఈ రేంజ్లో ఉన్నప్పుడు కూడా నేను ఒకసారి అనాలిసిస్ చేసినాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో వచ్చినప్పుడు, సారీ ఈ మ్యాగ్నెట్ ఉంది, మ్యాగ్నెట్ని నేను తీసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు నేను ఈ రేంజ్లో ఒకసారి నేను బయింగ్ చేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు, ఈ హరిజాంటల్ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు ఈ పాయింట్స్లో ఒకసారి నేను బై చేసినాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కూడా మనకు ఇప్పుడు బై చేసుకోవడానికి ఇక్కడ సిగ్నల్ అనేది లభించింది. కావాలంటే ఈ చార్ట్ కొద్దిగా నేను బ్రాడ్ చేసేస్తాను, కొద్దిగా క్యాండిల్ చిన్నగా అయినాయి చూడండి. క్యాండిల్ చార్ట్ పెద్దగా చేసేస్తే రెసిస్టెన్స్ కనిపిస్తలేదు ఫ్రెండ్స్, కాబట్టి నేను చార్ట్ని కొద్దిగా నేరో చేస్తున్నాను. ఓకే, అయితే ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఆ రెసిస్టెన్స్ ఎంతనంటే చూడండి, ఇక్కడ ఈ రెసిస్టెన్స్ని ఆల్మోస్ట్గా చూడండి ఎంత సూపర్గా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందో మనకు ఒకసారి చూసుకోండి. ఆల్మోస్ట్గా కంప్లీట్గా ఈ విధంగా రౌండింగ్ బాటమ్ ఏర్పడి దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ అనేది ఏర్పడింది ఫ్రెండ్స్. రౌండింగ్ ప్యాటర్న్ని ఇక్కడ కప్ అండ్ హ్యాండిల్, మన కప్ ఏ విధంగా ఉంటుందంటే ఫ్రెండ్స్ ఈ విధంగా ఉండి దానికి మనకు పట్టుకోవడానికి ఈ విధంగా ఇక్కడ మనకు ఏది యాక్చువల్లీ హ్యాండిల్ ఉంటుంది. కాబట్టి నాకు డ్రాయింగ్ చేయడానికి ఇంత సూపర్గా రాదు ఫ్రెండ్స్, కాబట్టి ఏదో విధంగా నేను చేస్తున్నాను, అర్థం చేసుకోండి ప్లీజ్. అయితే నా లాంగ్వేజ్ పైన కూడా మీరు వెళ్ళకండి ఫ్రెండ్స్, నేను సబ్జెక్ట్ ఏ విధంగా చెప్తున్నానో అది ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు యాక్చువల్లీ మనకు ఇన్ఫోసిస్ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఆల్మోస్ట్గా 2000లో మనకు క్లోజింగ్ లభించింది ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవాలంటే 2000 నుంచి ఒకవేళ దీంట్లో కొద్దిగా కరెక్షన్ వచ్చినా కూడా ఈ స్టాక్లో మనము ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే 1800, 2000 నుంచి 1800 వరకు మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. 1800 వరకు ఈ స్టాక్ లాంగ్ టర్మ్లో కూడా చాలా బెటర్ ఉంది ఫ్రెండ్స్. లాంగ్ టర్మ్లో అంటే ఈ స్టాక్ని మీరు అక్యుములేట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఇది షార్ట్ టర్మ్లో అంటే మీడియం టర్మ్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి మనము ఈ బ్రేక్అవుట్ని రెస్పెక్ట్ చేసుకుంటూ మనము ఇక్కడ 2000లో బై చేస్తున్నాము. అదేవిధంగా స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఈ రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా 1700 స్టాప్ లాస్ క్లోజింగ్ బేసిస్ పరంగా ఇచ్చేసిందంటే నేను దీంట్లోకించి ఎగ్జిట్ అయిపోతాను టెక్నికల్ పరంగా. కానీ ఇన్ఫోసిస్ని నేను యాక్చువల్లీ సేల్ చేయను ఫ్రెండ్స్, నా పోర్ట్ఫోలియోలో అలాగే ఉంటుంది. అయితే టార్గెట్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇన్ఫోసిస్ టార్గెట్ ఎంత అవుతుందంటే ఫ్రెండ్స్ చూడండి, టార్గెట్ తీసేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఆల్మోస్ట్గా ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూ ఉంటాను, ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉంటుందో ఈ రెసిస్టెన్స్ లెవెల్ ఎంత 1953. ఓకే, సారీ 53, ఒకసారి మళ్ళీ ఒకసారి రాస్తాను, 1953. అయితే ఇక్కడ లో ఏదైతే ఉందో ఇది 1200. ఓకే, ఈ 1200ని మనము దీంట్లోకించి మైనస్ చేసేస్తాము 1900లోకించి. అయితే మైనస్ చేసేస్తే మిగిలేది ఎంత అంటే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా 753. ఓకే, అయితే ఈ 753, ఈ 753ని మనము 953లో మనము 753 యాడ్ చేసేస్తే ఎంత అవుతుందో టోటల్, అది మన టార్గెట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్గా టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్ 2706 రూపీస్. ఇది ఇన్ఫోసిస్లో టార్గెట్ అవుతుంది. అయితే ఈ టార్గెట్ని చూసి మీరు అంటే ఈ స్టాక్ చాలా ఫండమెంటల్ మీకు తెలిసినదే ఫ్రెండ్స్, తెలియకుంటే కూడా మీకు చెప్తాను. ఈ ఫండమెంటల్ చాలా సూపర్ స్ట్రాంగ్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో మీరు కొనుగోలు చేసుకోవడానికి వెనక ముందు ఆడవద్దు. కానీ ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను, మీకు గైడెన్స్ ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. గైడెన్స్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు కాబట్టి నేను మీకు గైడెన్స్ ఇవ్వటం లేదు, టిప్ ఇవ్వటం లేదు, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అంటే ఆల్మోస్ట్గా స్టాప్ లాస్ కూడా అంటే మనం పెట్టుకునే స్టాప్ లాస్ ఎంత అంటే ఆల్మోస్ట్గా 1700, అంటే టార్గెట్ అనేది మనకు 2700. అయితే ఎంట్రీ ప్రైస్ అనేది చేసుకునేది మనము 1953 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనం ఆల్మోస్ట్గా 1800 వరకు కూడా మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. కరెక్షన్ అంతా ఏం పెద్దగా లేదు ఫ్రెండ్స్, కాబట్టి ఇక్కడ మనము డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా నో ప్రాబ్లం. అయితే టార్గెట్ ఈ విధంగా ఉంది. అయితే ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ చాలా లైఫ్ టైంలో చాలా బెటర్ స్టాక్ ఉంది. ఆ స్టాక్ని కూడా మనము వదలొద్దు. ఆ ఇంకో స్టాక్ ఏదైతే ఉందో అది ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్లో కూడా మనము లాంగ్ టర్మ్లో తీసుకోవచ్చు. ఆ స్టాక్ పేరు జియో ఫైనాన్స్. ఏంటిది? జియో ఫిన్ సర్వీస్ చూడండి ఫైనాన్స్. అయితే ఈ స్టాక్ని మనము వీక్లీ పరంగా చూస్తే వీక్లీ పరంగా కూడా మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. కానీ ఆల్మోస్ట్గా ఇక్కడ ఐపీఓ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఈ రేంజ్లో బ్రేక్అవుట్ మనకు ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చినప్పటి నుంచి ఈ స్టాక్ చాలా హై రేంజ్లో వెళ్ళిపోయింది. కానీ ఈ స్టాక్ని మనము లాంగ్ టర్మ్లో తీసుకోవాలంటే అక్యుములేట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఒక ఛానల్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ ఛానల్ పేరు చూడండి ఈ విధంగా, అంటే ఇప్పుడు ఇక్కడ ఇది డౌన్ ట్రెండ్ అంటే ఫాలింగ్ బ్రిడ్జ్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ ఫాలింగ్ బ్రిడ్జ్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఇక్కడ ఈ రేంజ్లో అప్పుడు టెక్నికల్ పరంగా మనం బై చేసుకోవచ్చు. కానీ ఫండమెంటల్ పరంగా అయితే మనం ఈ స్టాక్ని మనం స్టెప్ బై స్టెప్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్గా ఇప్పుడు 339 ఈ రేంజ్లో ఇప్పుడు ప్రస్తుతానికి క్లోజింగ్ ప్రైస్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ ప్రైస్లో మనం ఎగ్జాంపుల్గా ఈ స్టాక్లో మనము 1 లక్ష మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే ఫ్రెండ్స్ మనం స్టెప్ బై స్టెప్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. ప్రస్తుతానికి 10,000 మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఈ స్టాక్లో. 10,000 ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసేస్తే ఎప్పుడైతే మనం ఈ ప్రైస్ నుంచి 10-10% డౌన్ అవుతుందో అప్పుడు ప్రతి ఒక్క 10%కి మనము 10,000 మనము యాడ్ చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ స్టాక్ మనకు లాంగ్ టర్మ్లో చాలా బెటర్గా ఉంది ఫ్రెండ్స్. అందుకని మీకు చెప్తున్నాను, జియో ఫిన్ సర్వీసెస్ ఈ స్టాక్ మాత్రము చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. లేకపోతే మీకు అనాలిసిస్ చేయడం రాకపోతే మీరు ఫైనాన్షియల్ అడ్వైస్ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ స్టాక్ మాత్రం చాలా సూపర్గా ఉంది. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.